నమస్కారం అండి అందరికీ. సన్షైన్ గ్లోబల్ స్కూల్లో మా స్కూల్లో ఎంఎస్ఓ వాళ్ళు, ముస్లిం స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఫ్రీ మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. దీన్ని దిగ్విజయంగా gangula కమలాకర్ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల చాలామందికి, పేద ప్రజలకు ఉచిత క్యాంపు వల్ల ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ చెకప్స్ చేయడం వల్ల చాలామందికి చాలా రకాలుగా ఉపయోగం జరుగుతుంది. సో ఇలాగే రానున్న రోజులలో కూడా మా స్కూల్ తరపు నుంచి వెళ్ళి ఇలాంటి ప్రోగ్రామ్స్కి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తూ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇంకా ముందుకు సాగుతామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కమలాకర్ gangula కమలాకర్ గారు, MLA గారు వచ్చి ఆ పిల్లల్ని అందరినీ అభినందించడం జరిగింది. స్కూల్ వాళ్ళ యొక్క కృషిని కూడా కొనియాడడం జరిగింది. దీంతో మేమందరం రెట్టింపు ఉత్సాహంతో రానున్న రోజులలో ఇంకా చాలా కార్యక్రమాలు చేయడాని కోసం పూర్తి సహకారాన్ని వాళ్ళు అందిస్తారని కోరుకుంటూ, మీ అందరి యొక్క ఆదరాభిమానాలు మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు.